ఇట్లా.
ఎక్లాస్పూర్ క్యాంపు గ్రామ ప్రజలందరికీ విజ్ఞప్తి, మీ యొక్క విలువైన ఓటును శాంతకుమారికి వేసి సర్పంచ్గా ఎన్నుకోవాల్సిందిగా కోరడమైనది. అలాగే శాంతకుమారి తరపునగా నిలబడిన వార్డు మెంబర్స్ అందరినీ గెలిపించవలసిందిగా కోరడమైనది. ఉంగరం గుర్తుకే వేసి మా శాంతకుమారి గారిని గెలిపించవలసిందిగా కోరటమైనది. అలాగే వార్డు మెంబర్స్
అమూల్యమైన ఓటు.
మాట్లాడతారు.
సీతమ్మ గారికి ఓటేయండి. ఉంగరం గుర్తు మర్చిపోకండి.
అలాగే వార్డు మెంబరు
రవీంద్ర బాబు,
అంటే పావని.
మూడో వార్డు పావని.
విజ్ఞప్తి. నా పేరు మాధవి. మేము ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా నిలబడిన శాంతాకుమారి గారు డ్వాక్రా గ్రూప్లో చాలా సంవత్సరాలు పనిచేశారు. తను ఏదైనా ఊరికి సేవ చేయాలని ముందుకొచ్చారు. కాబట్టి తనని గెలిపించగలరని మా మనవి.
మాది నిజామాబాద్ జిల్లా కోటగిరి మండలం ఎక్లాస్పూర్ క్యాంపు. మాది పంచాయతీ కొత్తగా ఎంపికయిందండి. అందుకని నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడటం జరిగింది. ఈ ఊరి కోసం మా ఒక ఆఫీసు, పంచాయతీ ఆఫీసు, గ్రామ సంఘం ఆఫీసు అవన్నీ నిర్మించుకోవాలని. నేను డ్వాక్రా గ్రూప్లో వివోఏగా చేసేదాన్ని. గ్రామ ప్రజల కోరిక మేరకు నేను దానికి రాజీనామా చేసి గ్రామాభివృద్ధి కోసం సర్పంచ్గా రావడం జరిగింది, పోటీ చేయడం జరిగింది.
మళ్ళీ అటు చెప్పు. గ్రామాభివృద్ధికి.
గ్రామాభివృద్ధికి నిధులు అవసరమైనవి తీసుకొచ్చి నేను పనిచేస్తానని మనవి చేసుకుంటున్నాను. మీ అమూల్యమైన ఓటును వేసి గెలిపించగలరని నా యొక్క మనవి. నా పేరు ఏలూరు శాంతకుమారి. నా గుర్తు ఉంగరము. ఉంగరం గుర్తుకే ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.